హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. ఆయిల్ ఎక్కువ వేయకుండా బెండకాయ కూరని సింపుల్గా ఈ ఫ్రై ఎలా చేసుకోవచ్చో మీకు చూపిస్తానండి. ఈ చిన్న టిప్స్ అయితే ఫాలో అయినట్లయితే బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది, జిగురు లేకుండా అంటుకోకుండా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ముందు పోపు వేసుకున్నాను. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు అయితే వేసేసానండి. బెండకాయ ముక్కలు రెండు నిమిషాలు కొద్దిగా అటు ఇటు ఆయిల్ ఎంత పట్టేలాగా కలుపుకున్నానండి. తర్వాత పసుపు వేసాను కొద్దిగా, చూస్తున్నారు కదా, సాల్ట్ కూడా వేసుకున్నానండి ముందే. అప్పుడే మనకి కూర టేస్ట్ బాగుంటుంది. ముందే వేసుకుంటే సాల్ట్ అనేది ముక్కలకి పడుతుంది కూడా, తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది వచ్చేసి చూడండి మెయిన్ ఇంగ్రీడియంట్ లెమన్ అండి. లెమన్ పిండుకోవటం వలన మనకి బెండకాయ కూర జిగురు అనేది రాదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ నిమ్మకాయ లేదు అనుకున్న వాళ్ళు పెరుగు టూ స్పూన్స్ వేసుకోండి, అలా కూడా జిగురు లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఆల్మోస్ట్ నా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. నేనైతే ఇలా ఫ్రై చేస్తాను ఎప్పుడు కూడా, టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు మిడిల్లో వేసుకుంటానండి, ఆ స్మెల్ అనేది ఆ టేస్ట్ అనేది అప్పుడు బాగుంటుంది. ముందే వేస్తే ఎక్కువ ఫ్రై అయిపోయి బాగుండదని చెప్పేసి మిడిల్లో వేస్తాను అనమాట. ఆల్మోస్ట్ కర్రీ అయితే నైంటీ పర్సెంట్ ప్రిపేర్ అయిపోయిందండి. దీనిలో నేను ఇప్పుడు వచ్చేసి కారము మామూలు నార్మల్ కారం కాకుండా కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నానండి. నార్మల్ కారం కాకుండా దానిలో చిన్నులపై కారం వేసానండి. పచ్చి కొబ్బరి వేస్తున్నాను కదా, కొద్దిగా చప్పగా లేకుండా అందుకని చిన్నులపై కారం వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి మన నా వీడియో కోసం. ప్లీజ్ do subscribe అండి. ఇవి చూసారు కదా, ఇవాళ రెసిపీ వచ్చి బెండకాయ ఫ్రై. దీనిలో దోసకాయ పచ్చడి అయితే టేస్ట్ సూపర్గా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి.